హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియోలో నేను మండే వ్లాగ్ షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను కదండి, ఈ సాషెట్స్ ఏంటంటే ఫ్రేగ్రెన్స్ సాషెట్స్ అనమాట. ఇవి నేను మీషోలో ఆర్డర్ చేసుకున్నాను. ఇవి మనకు వార్డ్రోబ్లో, సూట్ కేసులో అలాంటి దగ్గర పెట్టుకుంటే బట్టలు స్మెల్ రాకుండా ఉంటాయండి. మనము అకేషనల్గా కొన్ని బట్టలు వాడతాము. అవి మనం వాష్ చేసి బీరువాలో పెట్టేసినప్పటికీ లేదా మనం ఏదైనా సూట్ కేసులో పెట్టేసినప్పటికీ మళ్ళీ మళ్ళీ ఎత్తాం కదా, సడన్గా ఎత్తినప్పుడు అవి ఒక స్మెల్ వస్తూ ఉంటాయి. అలా రాకుండా ఉండడానికి ఈ సాషెట్స్ బాగా పనిచేస్తాయి. ఇవైతే వన్ ట్వంటీ రూపీస్కి సిక్స్ వచ్చాయండి. చాలా బాగా స్మెల్ కూడా వస్తున్నాయి. దీంట్లో డిఫరెంట్ ఫ్లే ఫ్లేవర్స్ కూడా ఉన్నాయి. మీరు ఒకసారి చెక్ చేయండి మీషోలో. నెక్స్ట్ ఆ రోజు మార్నింగ్ అమ్మ ఇడ్లీ అల్లం కారం చేశారు. నెక్స్ట్ నాన్న టెంపుల్కి వెళ్తుంటే ప్రసాదం ఇచ్చారండి. ఇంకా అది తినేసాను. అల్లం కారం రెసిపీ మన ఛానల్లో కూడా ఉందండి, నేను లింక్ ఇస్తాను, మీరు ఒకసారి చెక్ చేయండి. నెక్స్ట్ ఆ రోజు మార్నింగ్ అమ్మ ఏమంటే ఎండకి వడియాలు ఒరుగులు అనేవి ఎండపోస్తున్నారు. మీలో ఎంతమందికి ఇవి తెలుసో చెప్పండి. దీంట్లో కాకరకాయ వడియాలు ఉన్నాయి. కాకరకాయలు మనకు ఎక్కువగా దొరికినప్పుడు ఇలా సన్నగా తరిగేసి ఉడకబెట్టి ఉప్పేసి ఎండకేసేస్తారనమాట. అలానే ఇవి గోరుచిక్కుడుకాయలు అనమాట. ఇవి ఏమంటే ఇలా ఎండబెట్టుకుంటే ఇంకా ఇవి వచ్చేసి మనకు మిరపకాయలు అంటారు కదా, చల్ల మిరపకాయలు లేదా ఉప్పు మిరపకాయలు అంటారు ఇవి. ఇవన్నీ మనం ఎండబెట్టుకొని మనకు ఎప్పుడైనా వర్షాకాలం అప్పుడు కానీ సాంబార్ చేసుకున్నప్పుడు కానీ ఇవి మనం ఆయిల్లో ఫ్రై చేసుకొని సైడ్ డిష్గా తింటే భలే టేస్టీగా ఉంటుంది. ఆ రోజు మధ్యాహ్నం లంచ్లోకి అరటికాయ, సీమ వంకాయ, ముల్లంగి వేసి తీగూర చేస్తున్నారు. ఇది చాలా సింపుల్ రెసిపీ అండి. మామూలుగా పెనం పెట్టుకొని తిరగమాత చేసుకొని, అంటే ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, ఆనియన్స్, టమాటా అంతా వేసాక ఈ వెజిటేబుల్స్ కూడా వేసి బాగా మగ్గాక పసుపు పొడి, కారము, ధనియాల పొడి, ఉప్పు కూడా వేసి వెజిటేబుల్స్ ఆయిల్లోని కొంచెం బాగా మగ్గనివ్వాలి. అలా మగ్గాక జస్ట్ శనగపప్పులు పొడి వేసుకునేస్తే అయిపోతుంది ఈజీగా. నెక్స్ట్ అమ్మ రసం కూడా పెట్టేశారు. అమ్మ రసం పొడి ఇంట్లోనే తయారు చేస్తున్నారండి. అది అయిపోయింది. మేబీ ఇంకొకసారి రసం పెడితే అది పూర్తిగా కంప్లీట్ అయిపోతుంది. సో ఈసారి రసం పొడి ఇంట్లో తయారు చేసినప్పుడు అది కూడా నేను మీకు రెసిపీ షేర్ చేసుకుంటానండి. కానీ ఈ రసం మాత్రం భలే టేస్టీగా ఉంటుంది. ఇంకా ఈ వెజిటేబుల్స్ అనేవి బాగా ఆవిరికి ఉడికేటట్టు, వాటర్ పోయకుండా అవే ఆవిరికి పచ్చివాసన పోయేటట్టు ఉడికేదానికి పక్కన పెట్టేశారు అమ్మ. నెక్స్ట్ అమ్మ ఇక్కడ గోంగూర చట్నీ అనేది తయారు చేస్తున్నారు. దానికి దానికి ఆయిల్లో జీలకర్ర, ధనియాలు, ఎండుమిరపకాయలు వేయించుకునేసి అవి మిక్సీ జార్లో తీసి తనిగా పెట్టేసుకున్నారు. నెక్స్ట్ ఆనియన్స్ ఇట్లా స్లైసెస్ చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నారు. కొంతమంది పచ్చి ఆనియన్స్ కూడా వేసుకుంటారండి, కానీ ఇలా ఫ్రై చేసేసుకుంటే కూడా భలే టేస్టీగా ఉంటాయి ఆనియన్స్. నెక్స్ట్ ఇక్కడ గోంగూర బాగా వాష్ చేసేసి వాటర్ అంతా పోయేటట్టు వడగట్టి పెట్టుకున్నారు పక్కన. అది వేసుకొని ఆయిల్లోనే బాగా వాడేటట్టు వేస్తున్నారనమాట అమ్మ. ఇది మనం గోంగూర చట్నీ మిక్సీకి వేయమండి, డైరెక్ట్గా అలా వాడాక ఈ పౌడర్ మాత్రం యాడ్ చేసుకుంటాం. ఇంకా ఇక్కడ మనం పెట్టుకున్న తీగూర
వెజిటేబుల్స్ ఆవిరికి కొంచెం పచ్చివాసన పోయి లైట్గా వాడాయన్నమాట. తర్వాత దాంట్లో మనం లైట్గా వాటర్ వేసుకొని మళ్ళీ కొంచెంసేపు ఉడికే పక్కన పెట్టేశారమ్మ. తర్వాత ఈ పౌడర్ చేసుకున్న ధనియాలు, ఎండుమిరపకాయలు ఆ వాడిన గోంగూరలో వేసేసి లైట్గా కొంచెం ఆయిల్ వేసి కొంచెం బాగా ఫ్రై చేశారనమాట. మళ్ళీ అందులోనే మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసేసారు. మనము పౌడర్ చేసుకునేటప్పుడే రాళ్ళు ఉప్పు వేసుకోవాలన్నమాట ఆ మిరపకాయల పౌడర్లో. అది దీంట్లో వేసేస్తే సరిపోతుంది మనకు. నెక్స్ట్ టేస్ట్ ఒకసారి చెక్ చేసుకుని ఒకవేళ సాల్ట్ సరిపోకపోతే మనము అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇంకా ఆ రోజు మధ్యాహ్నం మేము ఇలా లంచ్ చేసేసాము. మీ ఇంట్లో స్పెషల్స్ ఏదో కామెంట్ చేయండి. నెక్స్ట్ ఈవినింగ్ స్నాక్స్ కింద నేను ఈ పూల్ మకానా కొంచెం వేయించి పెట్టుకున్నానండి. ఇవి కూడా చాలా హెల్దీ అంట. ఇవి ఆల్రెడీ ఒక షార్ట్లో నేను పోస్ట్ చేశాను ఎలా వేయించాలో, అది కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. భలే టేస్టీగా ఉంటుంది ఇది. తర్వాత ఆ రోజు క్లైమేట్ అయితే వర్షం పడేలాగా అనిపిస్తూ ఉండింది, కానీ వర్షం అయితే పడలేదు. చాలా ఉక్కపోతగా ఉండింది, కానీ ఈవినింగ్ మాత్రం చల్లగా గాలి వచ్చింది. తర్వాత ఈవినింగ్ ఫోర్ థర్టీ ఆ టైంకి ఇంటి దగ్గర సమోసా తెచ్చారండి. టెన్కి త్రీ అంట ఆనియన్ సమోసా. ఇంకా ఆ రోజు సమోసా తినేసి ఈవినింగ్ వేడివేడిగా టీ తాగేసామండి. అంతే అండి ఈరోజు వ్లాగ్. నచ్చితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. Thank you.